హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So thumbnail అయితే చూసారు కదా, అసలు ఏమైంది అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇదైతే నాది ఆఫ్టర్నూన్ అనమాట. సో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఏమైనా చేద్దాం అనుకున్నాను. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం నా దగ్గర కీరదోసకాయ ఉంటే అది అండ్ క్యారెట్, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, ఇంకా ధనియా అవన్నీ వేసి సన్నగా కట్ చేసుకొని తుడుము పట్టుకున్నాను. అందులో కొంచెం రాగి పిండి వేసి మిక్స్ చేశాను అనమాట. సో జస్ట్ చపాతీ లాగా చేయడానికి చాలా బాగా వస్తాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి అలా కలిపేసి మొత్తం పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే కొంచెం బాగా పిండి బాగా మెత్తగా అయ్యి బాగుంటుందన్నమాట, చపాతీ లాగా వస్తుంది. కాకపోతే అంతకుముందు ఇదే ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేయడం, ఎప్పుడో చేశాను కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకా టైం లేదు చేయడానికి. కానీ ఈవినింగ్ టైము కొంచెం హెల్తీ ఫుడ్ చేసుకుందామని చెప్పేసి అందుకే ఇలా చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జస్ట్ ఒక టూ అయితే ట్రై చేశాను అనమాట. ట్రై చేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా ఈలోపు వచ్చేసి మంత్ ఫస్ట్ కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా రెంట్ అవన్నీ కలెక్షన్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ అబ్బాయి అయితే చూడండి, యాక్చువల్గా సో ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ నాకు ఫుల్ అమౌంట్ పే చేయాలన్నమాట. సో ఎందుకంటే నేను ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండను, వన్ వీక్ ఉండను, ఇంటికి వెళ్ళిపోతాను. సో వన్ వీక్ నాకు అమౌంట్ వేస్ట్ అవుతుంది కదా అంటే, సో వన్ వీక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్ బీహెచ్కే తీసుకుంటాము, తీసుకున్నాక ఒక ట్వంటీ డేస్ ఇంటికి వెళ్ళిపోతాము అమ్మ వాళ్ళ ఇంటికి కానీ ఎక్కడికైనా. సో రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ టెన్ డేస్ రెంట్ తగ్గించుకోమని చెప్తే కనుక ఓనర్ తగ్గించుకుంటాడా చెప్పండి. ఓకే, ఒక వన్ వీక్ అలా ఇంటికి వెళ్ళిపోతే ఉన్నైనా ఫర్ ఎగ్జాంపుల్ డైలీ బేసిస్ అంటే ఏదో టూ డేస్కి త్రీ డేస్కి అలా వస్తారు, వాళ్ళని వేస్తానని చెప్పాను. ఆహా ఒప్పుకోలేదన్నమాట. సో అలా ఒప్పుకోకపోతే ఎలా అవుతుంది, నాకైతే కష్టం కదా, నువ్వైతే కనుక నాకు అమౌంట్ తక్కువ ఇస్తే నేను లాస్ అవుతాను కదా అని చెప్పాను. అబ్బాయి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అడ్వాన్స్ కట్ చేస్తానని చెప్పాను. అందుకే ఇలాంటి వాటికి మనకి అడ్వాన్స్ అనేది కొంచెం దగ్గర పెట్టుకోవాలి, లేకపోతే ఇలాగే ఉంటుందన్నమాట. ఎలా అవుతుందో చెప్పండి. సో ఒక వన్ వీక్ ఇంటికి వెళ్ళిపోతే ఇంకా త్రీ వీక్స్ మొత్తం ఉన్నా కానీ ఫుడ్ తిన్నా తినకపోయినా సేమ్ కాస్టే ఛార్జ్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఏంటంటే వన్ బీహెచ్కేలో ఉన్నప్పుడు నువ్వు ఫుడ్ చేసుకో చేసుకోపోయావు, నేను కిచెన్ వాడుకోలేదు వాష్రూమ్ వాడుకోలేదు అంటే ఎలా అవుతుంది చెప్పండి. సో ఇది కూడా అంతే అనమాట. సో ఉన్నా లేకపోయినా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మంత్ మొత్తం లే నేను లేను అక్క ఇంటికి వెళ్ళిపోయాను అని అనుకుంటే ఇంకా సో ఆ బెడ్ మీద ఎవరినన్నా వేస్తాను మీరు యాక్సెప్ట్ చేయండి అంటే ఓకే. సో లేదు నా బెడ్ మీద ఎవరిని వేయొద్దు అని అలా అనుకున్నప్పుడు నా నాకు బెడ్ నుంచి లాస్ అవుతాను. సో అది ఇది ఒక పెద్ద మిస్టేక్ అనమాట. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నప్పుడు ఇలా ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే సో ఒక అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట. సో వాళ్ళ హోమ్ టౌన్కి ఒక ట్వంటీ డేస్ వరకు ఇంటికి వెళ్ళిపోయాడు. సో వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడనమాట. సో వాళ్ళ ఫ్రెండ్ వస్తే ఇంకా వేరే బెడ్ ఇస్తాను నేను, ఖాళీగా ఉన్నాయి కదా ఆ బెడ్ అయితే ఇస్తానని చెప్పాను. కానీ ఆ అబ్బాయి అలా ఒప్పుకోలేదు. నా ఫ్రెండ్ బెడ్ మీదే నేను ఉంటానని చెప్పాడు. ఓకే అలాగైనా ఉండు, కానీ నాకు అమౌంట్ పే చేయాలంటే అలా ఎలా అవుతుంది, మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు కదా, అబ్బాయి పే చేశాడు కదా, అబ్బాయి ప్లేస్కి నేను వస్తున్నాను, ఆ అబ్బాయి తినే ఫుడ్డే నేను తింటాను కదా, ఎందుకు పే చేస్తాను నేను అని చెప్పాడు. సో ఆ అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పేరు మీద ఫ్లైట్ బుక్ చేసుకుంటాడు, ఆ అబ్బాయి క్యాన్సిల్ చేసుకుంటాడు, ఆ పేరు మీద ఈ అబ్బాయి వెళ్తాడా చెప్పండి? అది చాలా తప్పు అవుతుంది కదా. నీ ఫుడ్ నువ్వే తింటావు, లేకపోతే కనుక నీ అతని ఫుడ్ నువ్వు తింటే అతని కడుపు నిండుతుందా చెప్పండి? సో ఇలాంటివి నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది తెలివి తక్కువగా ఆలోచిస్తారనమాట. సో ఆ అబ్బాయిది ఆ అబ్బాయి సపరేటు, నీది నీకు సపరేట్ అవుతుంది, అంతేగాని ఆ అబ్బాయికి నీకు ఒకటే అవుతుందా చెప్పండి? సో ఇలాంటివి నేనైతే మధ్య టూ త్రీ అయితే చూశాను అనమాట. ఇంతవరకు కొంచెం లెస్ మెంబర్స్ అయినప్పుడు మనకి ప్రాబ్లమ్స్ అనేవి తక్కువ ఉంటాయి. కొంచెం హై మెంబర్స్ అయ్యే కొద్దీ కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాము. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఏంటంటే ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. మార్నింగ్ వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ నేను వెళ్ళి చెక్ చేసుకుంటాను. వన్ ఆర్ టూ రూమ్స్ అనేది నాకు డౌట్ డౌట్ అనమాట. చెక్ చేసుకున్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్యాన్ ఆన్లో ఉంటుంది, లైట్ వాష్రూమ్లో ఆన్లో ఉంటుంది, ఇంకా రూమ్లో అయితే కనుక ఆన్లో ఉంటుంది. అదే వాళ్ళ హౌస్లో అయితే కనుక వాళ్ళ ఇంట్లో అయితే కనుక అలాగే చేస్తారా? అదే మాకు కొంచెం కరెంటు బిల్ అనేది ప్రతి ఒక్కటి నేను చెక్ చేయలేను కదా. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ రూమ్స్ వరకు అయితే కనుక ఉంటాయి. ప్రతి ఒక్కటి నేను చెక్ చేయాలంటే మినిమం త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. అండ్ కింద మెయింటెనెన్స్కి అందుకు కష్టం అవుతుంది కదా, ఎవరన్నా కస్టమర్స్ అలా వచ్చినప్పుడు చూసుకోవాలంటే. సో అలాంటప్పుడు నాకు కష్టం అవుతుంది కదా, అన్నీ చెక్ చేయలేను కదా. సో మీరు జస్ట్ ఒక సెకండ్ ఆఫ్ చేసేదానికి నేను త్రీ అవర్స్ అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది. కనిపించిన ప్రతి ఒక్కసారి చెప్పేస్తాను, కానీ నెగ్లిజెన్సీ అనమాట. సో మనకేంటిదే, మనం రెంట్ పే చేస్తున్నాం, వాళ్ళు కట్టేసుకుంటారు. ఆ కరెంటు తయారు చేయడానికి ఎంత టైం పడుతుందో ఆలోచించండి ఒక్కసారి. సో ఇప్పుడైతే ఎలక్ట్రిసిటీ బాగుంది కాబట్టి సరిపోయింది. సో నేను ఎయిత్ క్లాసు సిక్స్త్ క్లాస్ అలా చదివేటప్పుడు ఇంత ప్రాపర్గా ఉండేది కాదు. Electricity twenty four hours just half డేనే ఉండేది. అంటే మార్నింగ్ టైము ఆల్మోస్ట్ మీరు నైంటీ నైంటీలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే కనుక అప్పుడు వాళ్ళకి తెలిసే ఉంటుంది. జస్ట్ మార్నింగ్ టైం అయితే లెవెన్ వరకే కరెంట్ ఉంటుంది. లేదంటే ఆఫ్టర్నూన్ టైం అయితే కనుక లెవెన్కి కరెంట్ వస్తే ఈవినింగ్ వరకు ఉంటుంది. అలా ఉండేటప్పుడు ఎలక్ట్రిషియను. కానీ ఇప్పుడైతే కనుక కొంచెం చేంజ్ అయింది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తున్నారు. అది కూడా పవర్ బ్యాకప్ అలా ఉంటున్నాయి. ఎంత పవర్ వేస్ట్ అవుతుందో ఆలోచించండి. ఇన్ని కష్టాలు పడుతూ కూడా మేము చెప్పినా కానీ అసలు ఎవరే కానీ రిజన్ చేయరనమాట. ఎంతైనా కానీ చెప్పండి అంతే, దున్నపోతు మీద వాన కురిసినట్టే. ఏదో కొంచెమన్నా అమౌంట్ అనేది కొంచెం తగ్గితే మీకే ఫుడ్ ఖర్చు ఎక్కువ ఇస్తాను కదా అని చెప్పేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా నిన్న వీడియోస్ చెప్పాను కదా మీకు, గ్రాసరీస్ అనేటివి కొంచెం ఆర్డర్ పెట్టేసాను అనేటి. సో మీకైతే నాకు ఎంత కాస్ట్ అయితే పడుతుందా అని చూపిస్తాను. సో ఇక్కడ ఏంటంటే డస్ట్బిన్కి కవర్స్ అనేది యూజ్ చేస్తాం, లేదంటే వీళ్ళు అన్నం అవన్నీ అలాగే వేసేస్తే కొంచెం కింద వాటర్ అంతా అయ్యి స్మెల్ వస్తుందన్నమాట. సో డస్ట్బిన్ కవర్స్ అనేవి యూజ్ చేస్తాను. అదైతే నాకు ఇక్కడ బయట అయితే one thirty rupees eighty rupees అలా పడుతుంది సింగిల్గా. ఇక్కడైతే నాకు సింగల్ అంటే సిక్స్టీ రూపీస్ అనమాట ఒక పీసు. సో మొత్తం బల్క్లో తీసుకుంటే సెవెన్ థర్టీ ప్లస్ పడింది అనమాట. ఇంకా మిగతావి ఏవైనా సరే నేను వన్ ఆర్ టూ టైమ్స్ ఏదైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయగానే మనం తెలుసుకోలేము. సో లాస్ట్ వన్ ఇయర్ వరకు వేరే చోట తీసుకునేదాన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ. కానీ ఇప్పుడు ఏమైందంటే చూద్దాం ఇంకొక షాప్కి ఏమన్నా బడ్జెట్ ఏమైనా తక్కువ అవుతుందా. సో క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, నెట్ వెయిట్ కూడా చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకున్నప్పుడు సేమ్ క్వాలిటీ అనిపించేసింది నాకు. ఓకే కొంచెం తక్కువ వస్తుంది కదా. ఇంకొకటి బల్క్లో తీసుకుంటే మనకి అమౌంట్ అనేది తగ్గుతుంది. ఇంకొకటి హోమ్ డెలివరీ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి మా హస్బెండ్ ఎలాగో ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సో నేను ఒక్కదాన్నే ఉండేది, ప్రతి ఒక్కటి వెళ్ళి తెచ్చుకోవాలంటే నాకు కష్టమవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి హోమ్ డెలివరీ అయితే పెట్టేసుకుంటాను. ఇవి జస్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు మాత్రమే. ఫిఫ్టీన్ డేస్కి నాకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయిపోయిందనమాట. సో ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ నేను ఆర్డర్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మసాలాలు అవన్నీ ఎక్కువ పడతాయి నాకు. సో అంతకుముందు నేను ఉప్మా రవ్వ అయితే తెప్పించాను, అది వైట్ది. సో వీళ్ళకి అంతగా నచ్చలేదు, ఎల్లోదైతే బాగా తింటారంట. అందుకోసమని చెప్పేసి నేను ఇంకా ఈసారి నెక్స్ట్ అయితే కనుక ఎల్లోది ఎక్స్చేంజ్ చేసుకున్నాను. ఇక్కడ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. సో మనం ఇది ఇచ్చేసి వేరే ఐటమ్ అనేది తీసేసుకోవచ్చు. సో ఇతను నాకు తెలిసిన అతనే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. లాస్ట్ టూ ఒకవేళ మీ దగ్గర అమౌంట్ లేకపోతే కనుక one or two days wait చేయమన్నా కానీ వెయిట్ చేస్తారనమాట. అలా చూసుకొని ఎక్కడ ఒక టూ టైమ్స్ పర్చేస్ అయితే చేశాను అనమాట. ఎక్కడ తక్కువ ఉందా అని చూసుకొని తీసుకుంటే కనుక మనకి కొంచెం అమౌంట్ అనేది తగ్గుతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఈవినింగ్ అయితే ఇవన్నీ వచ్చేసాయి. ఇవేనండి డస్ట్బిన్ కవర్స్. నాకైతే కనుక డస్ట్బిన్ కవర్స్ కొంచెం పెద్దది కదా హాస్టల్, సో డస్ట్బిన్స్ అనేవి పెద్దగా ఉన్నాయి, అందుకని కొంచెం ఎక్స్ట్రా లార్జ్ అయితే తీసుకున్నాను. సో కొంచెం చిన్నగా ఉంటే కనుక కొంచెం చిన్న సైజ్ అయితే తీసుకోవచ్చు. దానికి పెద్ద దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. సో పదే పదే మార్చుకోకుండా సరిపోతుందన్నమాట. పెద్ద పెద్ద బ్యాగ్స్ అయితే తీసుకొని డస్ట్బిన్స్ అయితే పెద్దవి అయితే పెట్టేసుకుంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అవే చూసుకుంటాను, మనకు లిస్ట్ వచ్చినట్టు కాదు, ఆ లిస్ట్ అనేది తీసుకొని సో ఏమేమి ఉన్నాయి ఐటమ్స్ ఉన్నాయా in front of that guy. So అతను ఉన్నప్పుడే మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని నెట్ వెయిట్ అంటే చెక్ చేయలేము, జస్ట్ ఐటమ్స్ ఏమేమి వచ్చినాయా అని చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు నెట్ వెయిట్ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఎప్పుడైనా తక్కువ అయితే నెక్స్ట్ టైం అతను చెప్పండి, ఈసారి కొంచెం జాగ్రత్తగా ఉంటాడు. సో నాకైతే ఎప్పుడు అలాంటివి అయితే ఏం కాలేదన్నమాట. సో వాళ్ళ లాంగ్వేజ్ అనేది నాకు సరిగ్గా కొంచెం అర్థం కాదు, అందుకోసం అని చెప్పేసి అడుగుతున్నాను నేను. సో ఏదన్నా కొన్ని అర్థమవుతాయి, కొన్ని వాళ్ళ షార్ట్ ఫామ్స్ ఉంటాయి అన్నమాట. సో అతనైతే ఇంకా చూపిస్తున్నాడు అనమాట. ఇంకా అవన్నీ చెక్ చేసుకొని ఇవన్నీ నా రూమ్లో అయితే పెట్టేసుకుంటాను. సో అక్కడ పెట్టేస్తే ఇంకా ఎక్కడున్నాయో ఏమైనా వెతుక్కోవడానికి అతనికి కష్టం, అవన్నీ పాడైపోతాయి. అందుకే నా దగ్గర పెట్టుకొని ఎప్పుడైపోతే అప్పుడు వన్ బై వన్ ఇస్తానన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటి అంటే ఇంకా నైట్ అయితే సో హాస్టల్లో టుడే అయితే ఎన్ని వెరైటీస్ చేసామో చూడండి. సో దోశ ఉంది, మార్నింగ్ అయితే దోశ ప్యాటర్న్ మిగిలిపోయిందనమాట. సో అది ఎప్పుడైనా మిగిలిపోతే నైట్ టైం వేడివేడిగా వేస్తాను, అప్పుడు తింటారనమాట. సో నైట్ దోశ ఉనింది, చపాతీ ఉనింది, వైట్ రైస్. ఆఫ్టర్నూన్ కొంచెం రైస్ చేశాను, మసాలా రైస్ అయితే చేయించాను అనమాట. అది కూడా ఉనింది ఒక హాట్ బాక్స్కి. సో అది మసాలా రైస్ అండ్ సారీ మళ్ళీ మర్చిపోయాను, white rice, masala rice, chapati, dosa, rajma and పప్పు, బటర్ మిల్క్. సో టోటల్గా అయితే సెవెన్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో మనం ఎంత వెరైటీస్ అండ్ ఇంకో బటర్ మిల్క్, ఇంకొకటి వంకాయ ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ కొంచెం ఎక్కువే చేపిస్తాను నేను చేయించినప్పుడు. సో నైట్ వచ్చే వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది కదా. సో ఇష్టమైతే వేసుకుంటారు, ఇష్టం లేకపోతే స్కిప్ చేస్తారు, కానీ కంప్లైంట్స్ అయితే ఏమి ఉండవు అనమాట. నేను ఒకే ఒక మాట చెప్తాను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి, ఇష్టమైతే కొంచెం టేస్టీగా ఉంటే ఎవరైనా లైక్ చేస్తారు, తీసుకొని వేసుకుంటారనమాట. వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అక్కడే పెట్టేస్తాను. టోటల్గా నిన్న నైట్ ఎయిట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఒక అబ్బాయితో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా నాకైతే జడ వేసుకునే టైం కూడా లేదు, మార్నింగ్ నుంచి వీడియోస్ ఇలాగే కనిపిస్తూనే ఉన్నాను. ఇంకా దేవాంశ్ అయితే ఇంకా వీడియో ఆన్ చేయమని చెప్పాను, ఆన్ చేసి ఇంకా ఏదో ఆయన ఎక్సర్సైజ్ మొత్తం చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను బ్యాక్ సైడ్ అయితే సో ఏంటి అంటే మాకు ఎవరైనా వెకేట్ చేస్తే one month notice, one month ముందు చెప్తే వాళ్ళ అడ్వాన్స్ మూడు వేలు ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే కనుక రీఫండ్ అయితే చేస్తాను. ఇతనైతే కనుక అక్క నెక్స్ట్ మంత్ నేను వెకేట్ చేస్తాను, నాకు ఆఫీస్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోయింది అని చెప్పాడు. ఓకే అని చెప్పాను. సో ఇప్పుడే చెప్పాడు కాబట్టి వెళ్ళిపోయేటప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రీఫండ్ చేస్తానన్నమాట. సో అది ఇంకా నేను చెక్ చేసుకుంటున్నాను అతను ఎంత అమౌంట్ పే చేశాడా అని చెప్పేసి. సో అతని నేము అంటే రీసెంట్గా వచ్చాను కదా, అందుకే జస్ట్ వన్ మంత్ బిఫోరే ఈ పీజీ స్టార్ట్ చేసింది, అందుకోసం అని చెప్పేసి నేము అవన్నీ చెక్ చేసుకుంటున్నాను. సో చెక్ చేసుకొని ఓకే అని చెప్పాను. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అతను వెళ్ళిపోయాడు. సో ఏదో మధ్య మధ్యలో అప్పుడప్పుడు నేను ఫుడ్ కూడా చెక్ చేసుకుంటాను. అంటే దోశ అంటే చా అందరికీ దోశ అనే ఏం కాదండి, కాకపోతే ఏంటంటే సో ఉన్న కాడికి పెట్టేస్తాము. చపాతీ కావాలంటే చపాతీ తినచ్చు, దోశ కావాలంటే దోశ తినచ్చు. ఇంకా పర్టికులర్గా ఎలాంటి ఫుడ్డే అక్కడ ఏ ఫుడ్ ఉంటే అక్కడ తినేస్తారు. ఎక్స్ట్రా ఏమైనా ప్రొవైడ్ చేస్తాం కానీ కొంచెం తక్కువ అయితే చెయ్యం. ఇన్ కేస్ ఎప్పుడైనా అయిపోతాయి, ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నప్పుడు ఇన్ కేస్ ఎప్పుడైనా ఏమన్నా అయిపోతే కనుక సో అట్లీస్ట్ ఒక్కటైనా కానీ చేయడానికి ట్రై చేస్తామన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్క పీజీలో కరెక్ట్గా చేయాలంటే కష్టం అన్నమాట. తక్కువైనా అవుతాయి, ఎక్కువైనా అవుతాయి. సో తక్కువైనప్పుడు ఇంకోటి ఏదైనా ఎక్స్ట్రా చేసి పక్కన పెట్టేస్తాము. ఇంకా ఎక్కువ అయిపోతే అది వాళ్ళకి సంబంధం లేదు, నేను పడేసుకోవాల్సిందే. అండ్ ఈవినింగ్ అయితే నాకు కొంచెం ఆకలిగా అనిపించింది, చాలా డేస్ అయిపోయిందనమాట. నేనైతే ఇంకా ఇది తినక గోబీ అయితే తినక చాలా బాగుంటుంది టేస్ట్, అందుకోసం అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాను. ఇదైతే హాస్టల్ బయటే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనమాట గోబీ మంచూరియా. ఇంకా తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇంకా తినేసాను నైట్ కూర్చొని. ఇంకా అప్పటికి టెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా ఇదైతే నాది మ్యాగీ అనమాట. మార్నింగ్ లేచేసరికి కొంచెం టైం పట్టింది, అందుకే ఇంకా ఫాస్ట్గా మ్యాగీ అయితే పిల్లలకి తినిపించేసాను. తినిపించేసి ఇంకా స్కూల్కి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయారు. మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేస్తానన్నమాట పిల్లల్ని లేపడం. డైలీ మార్నింగ్ ఇలాగే స్టార్ట్ అయిపోతుంది. సో నేను ప్రతి డైలీ ఒక్కొక్క వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో రీచ్ అయితే ఎందుకు రావడం లేదంటే వన్ మంత్ అయితే గ్యాప్ ఇచ్చాను, కొంచెం పని ఎక్కువ ఉండడం వల్ల. ఇప్పటి నుంచి అయినా పెడతామని ఎప్పుడైతే అంటానో అప్పటి నుంచి ఇంకా మానేస్తానన్నమాట. సో ట్రై చేయాలి. యూట్యూబ్ చేసే వాళ్ళకి నా సజెషన్ అయితే ఒకటే అండి, ఏంటంటే టైం లేకపోతే యూట్యూబ్ అయితే చేయొద్దు. ఎందుకంటే అనవసరంగా వేస్ట్ కదా. ఒక టూ త్రీ వన్ మంత్ చేసి ఆ టైం అనేది వేస్ట్ అవుతుంది కదా, మళ్ళీ వన్ మంత్ గ్యాప్ ఇవ్వడం. సో కంటిన్యూస్గా వీడియోస్ అయితే ట్రై చేయడానికి ట్రై చేయండి. సో వన్ మంత్ గ్యాప్ వచ్చినా పర్వాలేదు, కానీ నాకు తెలిసిన వాళ్ళైతే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే గ్యాప్ వచ్చింది. అలా గ్యాప్ ఇస్తే మీకు చాలా కష్టం అవుతుంది. అందుకే చెప్పేది కొంచెం ఫాస్ట్గా ఏదైనా సరే డైలీ ఒక వీడియో పెట్టడానికి ట్రై చేయండి. సో రీసెంట్గా నాకైతే ఒక ఇన్సిడెంట్ అయిందనమాట.
లాస్ట్ నేను వన్ మంత్ నుంచి ఒక వీడియో అంటే లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. కానీ నిన్న రీసెంట్గా ఒక టూ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. సేమ్ డేనే లాంగ్ వీడియోస్ రెండు పోస్ట్ చేశాను. అంతకుముందు సిక్స్టీన్ we sixteen views ఉన్న ఒక లాంగ్ వీడియో, ఈ వీడియోస్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేసినప్పుడు twenty three video twenty three వ్యూస్కి అయితే వెళ్ళిపోయింది. అంటే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అనేది ఎక్కువ మంది అయితే చూసారనమాట. సో మీనింగ్ ఏంటి, మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తే మన పాత వీడియోస్ అనేది కొంచెం యూట్యూబ్ అనేది ముందుకి పంపిస్తుందన్నమాట. లేదంటే కనుక ఆ వీడియోతోనే అక్కడితోనే ఆగిపోతాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఇది వెనస్డే. సో వెనస్డేకి టుడే అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ చెక్ చేసుకుంటాను నేను. సో అందులోకి ఇంకా ఆలు కుర్మా అనమాట, బాగుంటుంది టేస్ట్ అయితే. సో అందుకోసమని చేపించాను. వెనస్డే వెనస్డే సేమ్ ఇదే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. సో ఇన్ కేస్ ఏమైనా దోశ పిండి అలా మిగిలితే కొంచెం యాడ్ చేసి బోండా అయితే వేపిస్తాను, అదే డిఫరెన్స్ అనమాట. సో ఏదో ఒకటి చేపిస్తూ ఉంటాను కొంచెం వీక్లీ వీక్లీ. ఇంకా ఈ వీక్ అయితే కనుక కొంచెం స్వీట్ చేయమని చెప్పాను, సరే అక్క అని చెప్పాడు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇదే నా డ్యూటీ హాస్టల్లో. సో మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా స్నానం చేయాలి, ఫుల్ హెడేక్గా ఉంది నిన్నటి నుంచి, అస్సలు తగ్గడం లేదు. సో రీసెంట్గానే ఏఐతో మనము ఎలా థంబ్నెయిల్ అనేది చేసుకోవాలని చూశాను అనమాట. నాకు బాగా నచ్చింది, ట్రై చేస్తాను. మీకు కూడా నేను లింక్ అనేది షేర్ చేస్తాను. వీలైతే కనుక ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. సో ఇవన్నీ ఫొటోస్ అవన్నీ తీసుకోవడం చేసుకోవడం కష్టంగా ఉంటుంది కదా. సో అదైతే ఇంకా షార్ట్ ఫామ్లో ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఇదే నేను నిన్న నాకు షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను అనమాట. సో పీజీ అడ్రస్ ఏంటి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవారు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. వీడియోస్ అంటే ఫ్యూచర్లో ఇన్ కేస్ ఎక్కడ ఎప్పుడైనా వస్తే కనుక జాయిన్ అవ్వాలనుకుంటే అక్కడ కింద అడ్రస్ ఉంటుంది, ఆ అడ్రస్ ఆ లొకేషన్లో జాయిన్ అయ్యే వాళ్ళైతే ఇక్కడికి రండి. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను అప్పుడు అంతకుముందు వీడియోస్ అయితే పెట్టాను కదా గ్రీన్ మ్యాట్తో డెకరేషన్ అని. సో పక్కన మిడిల్ అయితే కనుక ఇలాంటి కొన్ని బల్బ్స్ అయితే కనుక మా హస్బెండ్ ట్యూబ్ అంటే లైట్స్ అయితే తీసుకొచ్చాడు. అవి మిడిల్లో వేసినప్పుడు ఇలా లైటింగ్స్ ఉంది. నేనైతే ఇంకా నైట్ టైమే ఆన్ చేస్తాను. ఇంకా దేవాంశ్ అయితే స్కూల్కి వెళ్తూ కాసేపు ఆడుకోవాలని చెప్పేసి ఆన్ చేసి వెళ్ళిపోయాడు. సో మార్నింగ్ అయితే పనావిడ వస్తుందన్నమాట. కానీ కొంచెం దేవాంశ్ అయితే కొన్ని పేపర్స్ అవన్నీ వేశాడు, అవి బాగాలేవని చెప్పేసి నేనే కొంచెం అవన్నీ తీసుకొని ఇంక పక్కనేసాను. ఈ సోఫా సీట్ అవన్నీ మార్చుకోవాలన్నమాట, కానీ టైం ఉండడం లేదు. సో మళ్ళీ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేనే మార్చడం లేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయాక నాకైతే కొంచెం బయట పని ఉంది, అందుకే బయటకు వచ్చాను. సో మా హాస్టల్ ముందే ఇక్కడ టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్నే చూపిస్తున్నాను. ఎవ్రీడే నేను టెంపుల్ అయితే చూపిస్తానండి. సో అక్కడ క్లైమేట్ అనేది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.